జున్నన్న.
ఇక్కడ ఎవరు మెయింటైన్ చేసేవాళ్ళు? నమస్తే.
నా నా నా.
కదా, మరి ఎందుకు పెట్టినారు అట్లా?
ఇంకా పదహైదు అయితే బరువు పడుతుంది.
ఆ? అన్ని చోట్ల ఎంత ఉంది టీ మామూలుగా?
బరువు పడతారు.
ఓ బై ఎయిటీ ఓ బై ఎయిటీ ఎంత ఉంది?
మామూలుగా పది ఉంది, పదహైదు ఉంది అట్లా. పది రూపాయలు దానికంటే పది రూపాయలు.
ఓవై కంటే ఇప్పుడు ఈడ ఈడ బాగుంది.
అది రోజు
రోసిరెడ్డి ఓవైది ఇది ఓవై.
ఇప్పుడు మీరు ఇవన్నీ సప్లై కదా,
మొత్తం ఇది కట్టి.
ఎప్పుడైందంటే సుమారుగా ఖర్చు? దోశలు కూడా బాగుంటాయి కాబట్టి బాగుంటుంది పెట్టాలమ్మా. దాంట్లో మీరు ఏ ఒక
నా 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 ప్లీజ్. వ్యాపార అభివృద్ధి పెరిగి అంచెలంచెలుగా. రా రాజు, రండి.
ఎదురుగా కూడా అది మున్సిపాలిటీ ఉండేటుంది కదా, అది గీతం గీతం అయిన తర్వాత మున్సిపాలిటీ.
విఐపి, వివిఐపి కొన్ని పాస్ పెడతాం మన వాళ్ళకంతా.
ఇక్కడే ఇన్ని బస్సులు ఎక్కడ ఉండవు. వేరే వాళ్ళు తెప్పించుకోవాల్సిన నువ్వు కడప పోయినా ఇన్ని బస్సులు దొరకవు.
ఏదైనా చేయొచ్చు కానీ పెత్తనం ఇది చేతకాదు. పెత్తనం మాస్టర్ రాకపోతే నిలబడిపోతాయి మనం.
అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అన్న. ప్రస్తుతం వచ్చిన అందరికీ, శివచంద్రారెడ్డి సార్కి, పెద్ద ఆయనకి, ముత్యారన్నకి నా ప్రత్యేక ధన్యవాదములు. మనము ఇది దర్బార్ ఫ్రాంచైజ్ ఓపెన్ చేశాము ప్రొద్దుటూరులో. దర్బార్ ఫ్రాంచైజ్ అనేది తమిళనాడులో చాలా ఫేమస్. మనం తమిళనాడుకి వెళ్ళి అక్కడ అన్ని విచారించి the best Darbar tea మనం ఫైనల్ చేశాము. చేసిన తర్వాతే ప్రొద్దుటూరుకి ఇంప్లిమెంట్ చేశాము. టీ కూడా పన్నెండు రూపాయలు మాత్రమే. అందరూ ఒకసారి రండి. ఫ్యామిలీస్ కి ముఖ్యంగా చెప్తున్నాను, ఫ్యామిలీస్ అందరికీ ఇక్కడ అంబియన్స్ చాలా బాగుంటుంది. మొత్తం అంతా ఓపెన్ లైట్, మూన్ లైట్ లాగా ఉంటుంది. ఒక్కసారి వచ్చినారంటే మీకు చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్. Thank you.
అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. నా పేరు గౌతమ్. సో మనకు ఈరోజు వచ్చిన ముఖ్యమైన అతిథులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన దర్బార్లో ప్రత్యేకత ఏమంటే మనకు తక్- అతి తక్కువలో పన్నెండు రూపాయల్లోనే మనకు టీ దొరకడం అనేది జరుగుతుంది. అలాగే కాకుండా ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి.
మిల్క్ షేక్స్, బబుల్ టీస్, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్, శాండ్విచెస్, ఇంకా ఇలా చాలా ఉంటాయి. సో ఆ, ప్రతిదీ కూడా మనకి వంద రూపాయలు ఆ, లోపలే ఉంటుంది. ఇంకా ఏంటంటే మనం ఫ్యామిలీస్ రావడానికి సో చాలా అంబియన్స్ గా ఇక్కడ అరేంజ్ చేసాము. ఫ్యామిలీస్ కానీ, పెద్దవాళ్ళు కానీ, పిల్లలు కానీ, యూత్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ చాలా సేపు టైం స్పెండ్ చేసి ఫ్రెండ్స్ తో ఉండి ఉండొచ్చు అనేసి నేను.
అలానే మనం బయట రేట్లు కంపేర్ చేసుకున్నట్లయితే ఏ స్మూతీ తీసుకున్నా, ఏ మాక్టైల్ తీసుకున్నా, ఏ మిల్క్ షేక్ తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ అబౌవ్ ఉంటుంది. బట్ ఇక్కడ కేవలం అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. సార్ ఒకసారి వస్తారంటే మీరు టేస్ట్ చూసినట్టు ఉంటుంది. టేస్ట్ చూసారంటే తర్వాత మీరే వస్తారు, అంత కాన్ఫిడెన్స్ మాకుంది. ఒక్కసారి రండి. ఇది శ్రీ చైతన్య స్కూల్ సినియా బైపాస్ రోడ్ లో ఉంటుంది. సినియా బైపాస్ రోడ్ లో శ్రీ చైతన్య స్కూల్ ఆపోజిట్ ఉంటుంది.